హాయ్ అండి, అందరు నమస్కారం. Welcome back to K D Official Telugu Victory with Ash. ముందుగా అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మన ఫౌండర్స్, నా సబ్స్క్రైబర్స్ అందరూ వాళ్ళ కుటుంబ సభ్యులతో కలిసి చాలా సంతోషంగా గడపాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ఈ సంక్రాంతి నుంచి మన కంపెనీలో చాలా అప్డేట్స్, చాలా మార్పులు, మన కలలు కంటున్న మన గోల్స్, మన కోరికలు నెరవేరే అవకాశం ఎక్కువ జరగాలని చెప్పేసి, తొందరగా రావాలని చెప్పేసి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వన్స్ అగైన్ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఓకే, ఈరోజు అండి మన వీడియోలో మన ఆన్పాసివ్ మన ఫౌండర్ అయినటువంటి మరో త్రివిక్రమ అయినటువంటి మన శోభన్ కుమార్ గారు కాకినాడ నుండి తన టూ డేస్ బ్యాక్ ఒక లైవ్లో రావడం జరిగింది. ఒక గంటన్నర లైవ్ చేయడం జరిగింది. అందులో చాలా విషయాలు మనకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరిగింది, ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కూడా జరిగింది. చాలా రోజుల తర్వాత, ఇంతకుముందుకు గతంలో డాక్టర్ కేసీబీ గారి దాంట్లో లైవ్ చేసేది, కానీ చాలా రోజుల తర్వాత టూ డేస్ బ్యాక్ ఒక లైవ్ చేయడం జరిగింది. అందులో చాలా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. కానీ అందు నుంచి మనం ముఖ్యమైన విషయాలు మాత్రం తీసుకొని లెంత్ లేకుండా షార్ట్లో కంప్లీట్ అయ్యే ప్రయత్నం చేద్దామండి. ఓకే, ఇక మనం టాపిక్లోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ను చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానండి. అలాగే మీరు లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకా పది పదిహేను మందికి షేర్ అయ్యి వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఓకే, ఇక మనం టాపిక్లోకి వెళ్తానండి. శోభన్ కుమార్ సార్ స్పీచ్ మొదలు పెడుతూ, నేను లైవ్లోకి వచ్చి మీ ముందుకు వచ్చి చాలా కాలం అయింది. I think ఒక టూ మంత్స్కే బోను. నేను అదంతా మీకు ఫుల్ఫిల్ చేస్తా, ఈరోజు అన్నిటి గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా అని చెప్పడం జరిగింది. Past is past. Past కంటే ఫ్యూచర్ చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. మనం దాని గురించి ఆలోచించాలి. నేను చివరికి స్పీచ్ చివరికి వచ్చేలోపు మీకున్న సందేహాలు క్లారిటీ వస్తాయని అనుకుంటున్నాను. ఒక అలజడి ఒక అలజడి అనేది తగ్గుతుండొచ్చు, తగ్గుతుందని నేను చెప్తున్నాను. ఎందుకంటే మనం ఎప్పుడైతే శాంతానికి వస్తామో అప్పుడు ఆలోచన శక్తి అనేది పెరుగుతుంది, ఒక అవగాహన అనేది కలుగుతుంది. మనం ఆవేశంలో ఉన్నప్పుడు, ఒక ఇబ్బందులు ఉన్నప్పుడు మనం ఎక్కువ దేని గురించి ఆలోచించలేం, వరి కావడం తప్ప అని చెప్పడం జరిగింది. అలాగే పరిణితి చెందాలంటే పరిమితులు ఉండకూడదు. ఇప్పుడు పర్ఫెక్షన్ కావాలనుకున్నప్పుడు దానికి ఒక టైము, డేట్ అనేది ఉండకూడదు, పెట్టుకోకూడదు. ఎందుకంటే ఇప్పుడు ఆయా దేశాల్లో చాలా లీగాలిటీస్ ఉంటాయి. ఆ కరెన్సీ పరంగా కానీ ఆ టెక్నాలజీ పరంగా కానీ చాలా లీగాలిటీస్ ఉండడం జరుగుతుంది. వాటన్నిటినీ మనం మెప్పించుకుంటూ షార్ట్అవుట్ చేసుకుంటూ రావడానికి, ఒక పరిమితి చెందడానికి సమయం అనేది తీసుకోవడం సహజం.
యాష్ ముఫారే గారు ఒక రియల్ ఆర్కిటెక్ట్, ఈ ప్రపంచాన్ని చెక్కబోతున్న రియల్ ఆర్కిటెక్ట్ మన యాష్ ముఫారే గారు అని చెప్పడం జరిగిందండి ఇక్కడ. అలాగే ప్రపంచ ప్రపంచంలో చాలామంది చాలా బిజినెస్ వాళ్ళు వేలు చూపించి అక్కడ ఉంది, ఇది ఇది ఉంది అని చెప్పి వాళ్ళు పనిచేయడం జరుగుతుంది. కానీ అక్కడికి వెళ్ళలేరు. కానీ మన యాష్ ముఫారే గారు వేలు చూపించకుండా, అక్కడ చూపించకుండా ఆయన పని చేసుకోవడం జరుగుతుంది. అంటే కొన్ని కొన్ని పనిలో నిమగ్నం అయినప్పుడు సైలెన్స్ అనేది రావడం జరుగుతుంది. ఈ సైలెన్స్ అన్నప్పుడు ఏం లేదు, ఏం జరగట్లేదు అనుకోవడం కాదు. ఎందుకంటే వర్క్ హాల్, అది వర్క్లో ఉండడం వల్లనే సైలెన్స్ అనేది రావడం జరుగుతుంది. అసలు ఆయన ఎవరి కోసం పనిచేస్తుండో, దేనికోసం, ఎందుకోసం ఆయన పనిచేస్తుండని అని మనం ఆలోచించినప్పుడు, అది మనకు అర్థమైనప్పుడు మనకు ఒక క్లారిటీ అని రావడం జరుగుతుంది. అది అర్థం కాకపోతే, ఎందుకంటే నానా మాటలు వినడం, నానా రకాల వీడియోస్ చూడడం, అవన్నీ నిజాలు అనుకోవడం, ఒకరినొకరిని దూషించుకోవడం, ఒకరినొకరు తిట్టుకోవడం, కంపెనీ దూషించడం, యాష్ ముఫారే గారిని దూషించడం జరుగుతుంది. అర్థమైన వారికి ఇదేమి ఉండవు. కానీ మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి అని చెప్పడం జరుగుతుందండి ఇక్కడ. మీరు ఏదైనా షేర్ చేసుకోవాలనుకుంటే ఆన్ పాస్ మీద నమ్మకం, విక్టరీ విత్ యాష్ మీద, ఆ కోరికల మీద నమ్మకం, ఆ గోల్స్ మీద నమ్మకం ఉన్నటువంటి వాళ్ళకు, పేషెన్స్ ఉన్నటువంటి వాళ్ళతో షేర్ చేసుకోండి. ఎందుకంటే ఆన్ పాసివ్ అనేది ఆల్రెడీ చాలా గ్రేట్ ఆపర్చునిటీ. మన యాష్ ముఫారే గారు మన కంపెనీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ని జోడించడం జరిగిందనే విషయం అందరూ తెలుసు. కానీ మన కొత్త బిజినెస్కి వచ్చేసరికి మన యాష్ ముఫారే గారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్తో పాటు క్వాంటమ్ టెక్నాలజీని కూడా తీసుకొచ్చి జోడించడం జరిగింది. అది నేను గతం లాస్ట్ ఇయర్ మేలోనే చెప్పడం కూడా జరిగింది. నేను ఒకసారి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరిగిందని మన శోభన్ కుమార్ గారు చెప్పడం జరిగిందండి ఇక్కడ. అలాగే ఈ క్వాంటమ్ టెక్నాలజీకి సంబంధించి ప్రాపర్ టెక్నీషియన్ అన్నటోళ్ళు ఎవరు ప్రపంచంలోనే లేరు. చాలా కరువు, చాలా తక్కువ మందిలో ఉన్నారు ఆ టెక్నీషియన్స్ అన్నారు అని చెప్పడం జరిగింది. ఆ రెండు కలగలిపి తీసుకొస్తుంది మన యాష్ ముఫారే గారు మన కొత్త బిజినెస్లోకి. ఓకే, అంత పెద్ద టెక్నాలజీని దానికి దాన్ని సరిగ్గా రన్ చేసే ఎక్స్పర్ట్స్ లేకపోయినా దానికోసం కృషి చేస్తూ మన కొత్త కంపెనీ కోసం ఈ రెండింటిని మిక్స్ చేసి తీసుకురావడానికి మన యాష్ ముఫారే గారు ప్రయత్నం చేయడం జరిగింది. కానీ ఇవన్నీ మనకు అవసరం లేదు, కానీ మనం పట్టించుకో. కానీ మనం గ్రౌండ్ లెవెల్లో ఉన్న చిన్న చిన్న ఇష్యూస్ కోసం కొట్లాడుకోవడం, దెబ్బలాడుకోవడం జరుగుతుంది.
ఆన్బాసులో చాలా పెద్ద పెద్దవి జరుగుతున్నాయి, కానీ మనం మాత్రం మనకు తిన్న దెబ్బ గురించి మాత్రమే మాట్లాడుకుంటున్నాం, కేసు సెక్ కేసు అది ఇది అని చెప్పేసి. కానీ ఒక బాడీలో జరిగిన ఒక్క పార్ట్ గురించి, ఒక్క గాయం గురించి మాత్రమే మాట్లాడుకుంటున్నాం. కానీ మన బాడీలో చాలా పార్ట్లు చాలా శక్తివంతమైనవి ఉన్నాయి అని మనం గ్రహించలేకపోతున్నాం, మర్చిపోతున్నాం. మనం కేవలం ఒక్క దెబ్బ కానీ ఆగిపోయినాం, ఆ దాని గురించే మాట్లాడుకోవడం జరుగుతుంది అని చెప్పడం జరిగిందండి. ఇక్కడ మనం ప్రజెంట్ ఆ కంపెనీలో లేము కాబట్టి అందులో లేవు ఇవన్నీ అని అనుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ మనకెందుకు అన్న ఆలోచన కూడా చాలామంది ఉండడం జరిగింది. కానీ మన కంపెనీ మాత్రం ఒక్కొక్క బ్రిక్ అంటే ఇటుక ఒక్కొక్క ఇటుక పేర్చుకుంటూ ఒక ప్యాలెస్ని కట్టే ప్రయత్నం చేస్తుంది. ఆ ప్యాలెస్ కట్టిన తరువాత అప్పుడు తెలుస్తుంది మనకి. అందువల్ల అందుకోసం మన విక్టరీ విత్ యాష్ అనేది ఒక ట్రైనింగ్ సెంటర్గా మనకు రెడీగా ఉంది. కానీ మన కేవైసీ ప్రక్రియ అనేది లాస్ట్ చెప్ స్టెప్పు, ఆ తర్వాత ఇంకా గ్యాప్ లేదు అని చెప్పడం జరిగిందండి. ఇక్కడ అన్ని సందేహాల నుంచి బయటపడి సంపూర్ణమైన నిశ్చలతతో కూడిన ఒక అద్భుతమైన వారసత్వం లాంటి అడుగు పెట్టడానికి మనం సిద్ధంగా ఉండాలి. మనల్ని యాష్ ముఫారే గారు అందులోకి ఆహ్వానించడం జరుగుతుంది అని చెప్పడం జరిగిందండి ఇక్కడ. అలాగే ఇందులోకి మనమే మొదటిగా రావడం జరుగుతుంది, మనకే మొదటిగా తీసుకురావాలని చెప్పి కూడా యాష్ ముఫారే గారు చెప్పడం జరిగింది. కానీ ఇందులో మనమే ఫ్యాకల్టీ కాబోతున్నాం, మనమే కింది వాళ్ళకు నేర్పించబోతున్నాం, అంతా మన ద్వారానే జరగబోతుంది. ఇది మన యాష్ ముఫారే గారే ఆశ. కానీ మనం సైలెంట్గా ఉందని చెప్పేసి మనం సందేహాలతో కూడిన మైండ్ నింపుకుంటున్నాం, ఆలోచించడం లేదు, ఫ్యూచర్ గురించి ఆలోచించడం లేదు, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏమైంది, ఎక్కడ ఉంది, ఇంకేంటి, సప్పుడు లేదు, సైలెంట్ అయిపోయారు అని అనుకోవడం తప్ప, మనం టెన్షన్ పడడం తప్ప మనం దాని గురించి ఆలోచించ డెప్త్గా ఆలోచించడం లేదు అని చెప్పడం జరిగిందండి. అలాగే ఈ విక్టరీ విత్ యాష్ అనేది మన యాష్ ముఫారే గారి కొత్తగా రాబోయే వెంచర్ బిజినెస్ కాదు, ఇది కేవలం ఒక ప్రవేశ ద్వారంగా భావించాలి. ఇప్పుడు మనం నిన్న చెప్పుకున్నట్టుకు ప్రిజం ప్రిజం అనేది ఒక ఒక మూడు త్రిభుజాకారం నుండి ఒక గాజు పలక. అది ఒక దారి నుంచి మనం ఒక సింపుల్ ఒక లై వెలుతురు నుంచి వచ్చి అది బయటికి ఒక ఏడు రంగులుగా ఇంద్రధనుస్సుగా బయటికి పంపించడం జరుగుతుంది. ఈ విక్టరీ విత్ యాష్ అనేది కూడా మన శోభన్ కుమార్ కూడా అదే చెప్పడం జరిగింది. విక్టరీ విత్ యాష్ అనేది కూడా మనల్ని ఒంటరిగా తీసుకొచ్చి మనకు బహుళ స్కిల్స్ నేర్పించి మనని బిజినెస్లోకి పంపించడం జరుగుతుంది అని చెప్పడం జరిగిందండి ఇక్కడ. అదేవిధంగా మనం కొత్త బిజినెస్లోకి పిలువబడుతున్న ఫైనల్ అల్టిమేట్ కాల్ ఇది విక్టరీ విత్ యాష్. ఇది నెక్స్ట్ కేవైసీ కంప్లీట్ అయిన వెంటనే ఎలాంటి గ్యాప్ లేకుండా మనం కొత్త దానిలోకి వెళ్ళబోతున్నాం. ఈ రెండు వేల ఇరవై ఆరు అనేది మనం స్వాధీనం చేసుకునే ఇయర్గా, ఒక అద్భుతమైన ఇయర్గా ఉండబోతుంది అని చెప్పడం జరిగిందండి ఇక్కడ. అలాగే ఇది మన విజయం ఆశ కాదు, ఇది ఆల్రెడీ నిర్ణయించబడిన ఒక షెడ్యూల్. ఒక షెడ్యూల్ ప్రకారమే, ఒక మాస్టర్ ప్లాన్ ప్రకారమే షెడ్యూల్ జరుగుతుంది. ఏది ఎప్పుడు రావాలి, ఏది ఎప్పుడు ఇవ్వాలి అనేది ఒక షెడ్యూల్గా నిర్ణయించడం జరిగింది. ఇప్పుడు మన యాష్ ముఫారే గారు మన ముందుకొచ్చి అన్ని రకాలుగా ఆయన ఎక్స్ప్లెయిన్ చేసే అవకాశం ఉంది, చేయాలి, చెప్పే సమయం కూడా ఆసన్నమైంది. అనేక విషయాలను పొందుపరుచుకున్నటువంటి ఆ షెడ్యూల్ ప్రకారం మనకు అన్నీ చెప్పాల్సిన అవసరం ఆసన్నమైంది అని మన యాష్ ముఫారే గారు అతి త్వరలో మన ముందుకు వచ్చి ఇది ఎక్స్ప్లెయిన్ చేయబోతుర్రు అని మన శోభన్ కుమార్ గారు ఇక్కడ చెప్పడం జరిగిందండి. అలాగే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అనేది విజయం, సక్సెస్, ఇది మీరు ఫిక్స్ అవ్వండి అని చెప్పడం జరిగిందండి. అదేవిధంగా మన వరల్డ్ వైడ్గా ఉన్న రెండు వందల ప్లస్ కంట్రీస్లలో బ్యాంకింగ్స్, ఇన్కమ్ సంబంధించిన ఇవన్నిటి గురించి ఆయన ప్లాన్ చేయడం, అవి కంప్లీట్ కావడం కూడా జరిగింది. మన కంపెనీకి one and only proprietor Ash Mufareh and ఆయన వైఫ్ అని చెప్పడం జరిగింది. అలాగే అదేవిధంగా కొన్ని కొన్ని కంట్రీస్లలో మన ఫౌండర్స్ లేరు, కానీ కొన్ని కొన్ని కంట్రీస్లలో చాలా తక్కువ ఉన్న ఫౌండర్స్ ఉన్న కంట్రీస్లో కూడా ఆయన అది కరెన్సీ పరంగా పర్మిషన్స్, దానికి సంబంధించిన లీగాలిటీస్ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇది ఓన్లీ ఫౌండర్స్ కోసం కాదు, అనేక రకమైన అఫిలియేట్స్ కోసం, యూజర్స్ కోసం. కాబట్టి త్వరలో వీళ్ళందరూ రాబోతున్నారు కాబట్టి వాళ్ళందరి కోసం ఇవన్నీ షెడ్యూల్ చేయడం జరిగింది, ఇవన్నీ ప్లాన్ చేసుకోవడం జరిగింది, కంప్లీట్ చేయడం కూడా జరిగింది. విక్టరీ విత్ యాష్ గురించి మన జాన్ బిల్మస్ గారు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు యాష్ ముఫారే గారికి చాలా చాలా దగ్గరగా, చాలా సన్నిహిత సన్నిహితమైనటువంటి వాళ్ళు. వాళ్ళు ప్రతిదీ మన యాష్ ముఫారే నుంచి ఒడిచి పట్టుకొని మనకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఆ తన యూట్యూబ్ ఛానల్లో ఇవి కూడా మనకు చూపెట్టడం, చెప్పడం జరుగుతుంది. మీరు ఒకసారి చూసి ఉంటే మీకు కూడా అర్థమై ఉంటుంది. అందుకని మన విక్టరీ విత్ యాష్ అనేది రెండు వేల ఇరవై ఆరు అనేది ఆది ఆది అంటే విజయం అని చెప్పడం జరుగుతుందండి. అలాగే అయితే మన విక్టరీ విత్ యాష్లో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఎలా ఉందంటే, కొన్ని కొన్ని రోజులలో మనం డిక్రీజ్ అవుతున్నాం, కొన్ని కొన్ని రోజుల్లో ఇంక్రీజ్ అవుతున్నాం. ఎందుకంటే ఆ ఉన్న సిచ్యువేషన్లో ఆ ఉన్న మనం వింటున్న ఆడియోలను, మనం వింటున్న స్పీచ్లను, మనం వింటున్న యూట్యూబ్ వీడియోస్లను బట్టి మన మైండ్ సెట్, మన మెంటాలిటీ మారిపోతుంది. ఈ సైలెన్స్ వల్ల ఎవరేం చెప్పినా నేను వినడం జరుగుతుంది, ఎవరేం చెప్పినా చూడడం జరుగుతుంది. కాబట్టి ఇవి నిజాలా కాదా తెలుసుకోకుండా మన ఫౌండర్స్ చాలామంది చాలా రకాలుగా డిక్రీజ్ ఇంక్రీజ్ కావడం జరుగుతుంది. ఒక మంచి వార్త వస్తున్నాం, సంతోషంగా ఇంక్రీజ్ అయిపోతున్నాం, మరుసటి రోజు మళ్ళీ డిక్రీజ్ అయిపోతున్నాం. ఇలా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇలా ఫౌండర్స్ మైండ్లో ఇలా ఉందని మన యాష్ అది సారీ మన శోభన్ కుమార్ గారు చెప్పడం జరిగిందండి ఇక్కడ. అలాగే అలాగే ఇది కామన్ హ్యూమన్కు ఉండే కామన్ సెన్స్ అని చెప్పడం జరిగింది. ఎందుకంటే కామన్గా ఇలా సహజంగా జరుగుతుంది. ఎందుకంటే ఉన్న సిచ్యువేషన్ బట్టి చాలామంది చాలా రకాలుగా ఆలోచించడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మనం ఏమంటు ఏంటంటే నేను అనేది ఇప్పుడు ఏది పడితే అది ప్రతి యూట్యూబ్ ఆ వాట్సాప్ గ్రూప్లలో వచ్చే వాయిస్ మెసేజ్లు అన్నిటికీ నిజాలని నమ్మకుండా ఏది నిజం, మన కంపెనీ ఎంత లోతులో ఉంది, ఏం చేస్తుంది ఒక్కసారి మనం ప్రాక్టికల్గా ఆలోచిస్తే మనకు ఎలాంటి టెన్షన్లు, అపోహలు, అనుమానాలు రావు అని చెప్పడం జరుగుతుందండి. అలా ఇప్పుడు మనం రెండు విషయాల గురించి మాట్లాడుకుంటే Victory with Ash, అలాగే కొత్త బిజినెస్, కొత్త న్యూ డైరెక్షన్ బిజినెస్, ఇవి రెండు మన ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో తాత్కాలిక పరిష్కారానికి కోసం అయితే కాదు, ఇది ఒక పర్మనెంట్ ప్లాట్ఫామ్ అని చెప్పడం జరిగిందండి. ఈ రెండు మన యాష్ ముఫారే గారు తన ఫ్రెండ్స్తో కూడి కలిసి ఒక భారీ విజయాల కోసం భారీ ప్లానింగ్ తోటం ప్లానింగ్ తోటి ఆలోచించి నిర్మించబడిన ప్లాట్ఫామ్ అని చెప్పడం జరిగిందండి. అదేవిధంగా చాలామంది సైలెన్స్ ఉండడం వల్ల, లేట్ కావడం వల్ల చాలామంది ఇబ్బంది పడడం జరుగుతుంది. కానీ మా I need పేషెన్సీ, ఓపిక, సహనం అనేది చాలా ఒక గొప్ప వరము. ఆ పేషెన్సీ, ఒక హోపు, ఇది చాలా గొప్ప వరము. మనం ఈ పేషెన్సీ, హోపు ఉన్నటువంటి వాళ్ళు ఎప్పటికైనా సక్సెస్ అవుతారు, ఫెయిల్ అయితే అస్సలు కారు అని చెప్పడం జరిగిందండి. అలాగే ఇప్పుడు మన యాష్ ముఫారే గారు ఒక టేబుల్ సక్సెస్ కోసం, ఒక స్టేబుల్గా ఉండే సక్సెస్ కోసం ఆయన కృషి చేయడం జరుగుతుంది. ఇప్పుడు చేసే ఆట కూడా, ఇప్పుడు ఆడే ఆట కూడా దానికోసమే అని చెప్పడం జరుగుతుంది. కానీ అన్చేంజ్డ్ గోల్ అంటే మన గోల్ని అనేది మార్చుకోకూడదు. మనం ఎప్పుడైతే ఏదైతే గోల్ పెట్టుకున్నామో ఆ గోల్ కోసం కష్టపడాలి. ఈ రెండింటి కోసం ఇప్పుడు పడుతున్న కృషి దీన్ని టైం అనేది తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ టైం ఎక్కువ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి సమయం గడుస్తుంది, కానీ కంపెనీ మాత్రం ఎక్కడ ఆగలేదు, ఆపలేదు. పని కంపెనీలో జరిగే పనులు మాత్రం చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. అది మనకు తెలియట్లేదు. మనకు తెలియనంత మాత్రాన ఏం జరగట్లేదు అనుకోవడం కూడా సబబు కాదు అని చెప్పడం జరిగిందండి. అలాగే నేను ఈరోజు ఈ వీడియోకు ఈ ఈ లైవ్లోకి రావడం గల ముఖ్య కారణం ఏంటంటే, ఈ మీరు ఏది చూసినా విన్నా, మీకు ఏ మెసేజ్లు వచ్చినా కానీ దాని వెంటనే గ్రాంటెడ్గా తీసుకోకండి. ఒక్కసారి ఆలోచించండి, ఏం చెప్పారు, ఎందుకు చెప్పారు, ఏ సమయంలో చెప్పారు అనేది ఒక్కసారి ఆలోచించండి. మనం మానసిక అలజడి లేకుండా ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు మనందరం చాలా రకాలుగా డిస్టర్బ్ అవుతుంది. ఏంటంటే మానసికంగా ఒక స్ట్రెంగ్త్ లేకపోవడం వల్లనే మనం డిస్టర్బ్ అవుతున్నాం అని చెప్పడం జరిగిందండి. అలాగే కంపెనీ రేపు వస్తుందా, ఎల్లుండి వస్తుందా, ఈ డేట్కి వస్తుందా అనుకోవడం, ఒక డేట్ పెట్టుకోవడం, ఒక టైం పెట్టుకోవడం వల్ల ఆ డేట్లు కంప్లీట్ అయ్యేసరికి మళ్ళీ నిరాశకు చెందడం జరుగుతుంది. మనం నెగిటివ్లో నెగిటివ్గా ఆలోచించడం కూడా జరుగుతుంది.
అని చెప్పడం జరిగిందండి. ఇలాంటి కాకుండా ఒక్కసారి ఏం జరుగుతుంది, ఇవన్నీ వీళ్ళు చెప్పేటి నిజాలేనా, ఇవన్నీ ఎందుకు నమ్మాలి, ఎందుకు వినాలి అని ఒక్కసారి మీరు ప్రాక్టికల్గా ఆలోచించండి. ఏం జరుగుతుందో మీకు ఒక క్లారిటీ ఉంటుంది. మీరు ప్రశాంతంగా ఉంటే ఎలాంటి మీకు సందేహాలు రావు అని చెప్పడం జరిగిందండి. అదేవిధంగా మన విక్టరీ విత్ యాష్లో ఎవరికి భూమి మీద పుట్టిన ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి శిక్షణ ఇచ్చే విధంగా తయారు చేయబడి ఆల్రెడీ రెడీగా ఉంది. మనకు బిల్ విలియమ్స్ గారు కూడా ఒక మాట చెప్పడం జరిగింది, చాలా గ్రేట్ పర్సన్. మనం సంపాదించే ముందు మీరు నేర్చుకోండి, నేర్చుకున్న తర్వాత సంపాదించడం నేర్ చేయండి అని చెప్పడం జరిగిందని మన శోభన్ కుమార్ గారు ఇక్కడ చెప్పడం జరిగిందండి. అలాగే ఒక ప్లాన్ ప్రకారం అంతర్జాతీయంగా ఆల్రెడీ ఆష్మఫర్ గారు మనం చెప్పడం జరిగింది. అంతర్జాతీయంగా ఒక ప్లాన్ ప్రకారం మన ఈ కంపెనీని అడ్డుకోవాలి, ఆపాలని చెప్పి చాలామంది ప్రయత్నించడం జరుగుతుంది. ఎందుకంటే యాష్ ముఫారే గారు హ్యూమానిటీ అనడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరికి తెలివిని ఇవ్వాలని అనుకు అనుకోవడం జరుగుతుంది, స్కిల్స్ నేర్పించాలని అనుకోవడం జరుగుతుంది. నా దగ్గర ఉన్న తెలివి అందరికి పంచాలని చెప్పి విక్టరీ తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళకి చాలా చాలా అడ్డంకులు రావడం జరుగుతుంది. ఈ అడ్డంకుల వల్ల మళ్ళీ ఇంకా సమయం కొద్దిగా లేట్ కావడం జరుగుతుంది తప్ప వేరే ఉద్దేశం అయితే లేదు అని చెప్పడం జరిగిందండి. మనం యాష్ ముఫారే గారితో ఉన్నాం కాబట్టి, యాష్ ముఫారే గారు ప్రతి విషయం మన ముంగడ పెడుతున్నారు కాబట్టి మన కంపెనీ అంటే మనకు చులకనగా అనిపిస్తుంది, మన యాష్ ముఫారే గారికి చిన్న చూపు అనిపిస్తుంది. అదే బయటి కంపెనీలు అయితే ఏ ఏ సీఈఓ గారైనా వాళ్ళ ఫౌండర్స్ కానీ వాళ్ళ యూజర్స్ కానీ ఎలాంటివి చెప్పరు, ట్రాన్స్పరెంట్గా ఉండరు. కాకపోతే వాడి గురించి వాళ్ళు గొప్పగా అనిపిస్తుంది, ఏదో ఉంది అని, కానీ ఏది దాచకుండా మనకు చెప్పడం వల్ల మనకు చులకన అనిపిస్తుంది అని చెప్పడం జరిగిందండి. అలాగే మన ఆలోచనలు మన కంపెనీ మీద మనమే నెగిటివిటీ క్రియేట్ చేయడం జరుగుతుంది. అంటే ఇప్పుడు మన కంపెనీ మీద ఇష్టం లేని వాళ్ళు, మన కంపెనీ నుంచి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు, మన కంపెనీ మీద నెగిటివిటీ క్రియేట్ చేసినటువంటి వాళ్ళు, నెగిటివ్గా ఉన్నటువంటి వాళ్ళ మాటలు విని మనము మన కంపెనీని శంకించడం, అనుమానించడం, అంటే మనం అన్ని మాటలు నమ్మి మన మొక్కల్ని, మన చెట్లని, మన గార్డెన్ని, మన ఫలాలని మనమే పాడు చేసుకుంటున్నాం అని చెప్పడం జరిగిందండి. అలాగే మన ఫ్రూట్స్, మన పళ్ళు దిగుబడి, మంచి దిగుబడి రావాలంటే మన కంపెనీ మీద మన నమ్మకం ఉండాలి. మన కంపెనీ ఏం చెప్తుందని వినాలి, నేర్చుకోవాలి, తెలుసుకోవాలి, పేషెన్సీ ఉండాలి. మనమైతే ఈ రోజు ఏ ఏ విధంగా అయితే పెంచి పోషిస్తున్నామో రేపు మనకు అదే విధంగా దిగుబడి రావడం జరుగుతుంది. ముఖ్యంగా మన మొక్కని, మన చెట్లని మీరు నమ్మండి, మీరు మంచి ఆలోచనలతోటి వాటిని పోషించండి. ఆ తర్వాత మన దిగుబడి నువ్వు ఏ విధంగా అయితే పోషించినావో అదే విధంగా రావడం జరుగుతుంది అని చెప్పడం జరిగిందండి ఇక్కడ. అలాగే నేను ఇప్పటికే మన వీడియో లెంత్ అయిందండి. నేను రేపు సెకండ్ పార్ట్ చేద్దాం. ఈ ఈ రోజు ఇప్పటికే చాలా లెంత్ అయిపోయింది. మన శోభన్ కుమార్ గారు చాలా చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. రేపు మరిన్ని ఇంకా సెకండ్ పార్ట్ పెట్టుకొని మరిన్ని పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇదండి. నేను వన్స్ అగైన్ హ్యాపీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, బాయ్ అండి.